మిర్చి యాడ్ వచ్చి మరి మిర్చి రైతులందరినీ కూడా కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది మీ అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా పైకన్ పైకన్ బట్ వెనకల్ రాష్ట్ర వ్యాప్తంగా మిర్చి పండించే రైతులందరూ కూడా ధర తగ్గిపోయి ఇబ్బంది పడుతున్నారు ఆ మాట మీ అందరికీ తెలిసిందే అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా తమ్ముడు ఆంధ్రప్రదేశ్ లో కూడా మిర్చి రైతులు ఇబ్బంది పడితే మరి అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు ఆయన ఢిల్లీకి పోయిండు లొల్లి లొల్లి వేసిండు కేంద్ర మంత్రుల్ని పట్టుకొని ఇక్కడ మన సీఎం ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు ఆయన కనీసం మిర్చి రైతుల గురించి ఒక మాట కూడా మాట్లాడతలేడు మాట్లాడాలనే వద్దా న్యాయమా కాదా మనం ఏమైనా గొంతెమ్మ కోరికలు అడుగుతున్నామా కొండ మీద కోతిందేమంటున్నామా ఏమడుగుతున్నాం మద్దతు ధర నేను అడుగుతున్నాం పోయినసారి పోయిన సంవత్సరం ఇరవై ఐదు వేలకు అమ్మింది ఈసారి పదకొండు వేలకు పడిపోయిన పరిస్థితి ఉన్నది దీన్ని సరియాల్సినటువంటి అవసరం ఉన్నది నేను కే సముద్రం మిర్చి యార్డ్ నుండి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను ఖచ్చితంగా మీరు ఢిల్లీకి పోతారా మోడీ గారు కాలు పట్టుకుంటారా ఏం చేస్తారా మాకు సంబంధం లేదు కానీ ఖచ్చితంగా మద్దతు ధర కావాల్సిందే ఇరవై ఐదు వేలు లేని గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు ఇప్పటిదాకా రైతులందరితో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పింది అదే ఒక్క ఎకరం మిర్చి పంట సాగు చేయాలంటే రెండు లక్షల రూపాయలు అవుతుంది కనీసం మిర్చి పంట తెంపాలంటే కూడా కాతకొచ్చింది తెంపాలంటే కూడా కిలో పదిహేను రూపాయలు పట్టుకున్నా కూడా నలభై యాభై వేలు మినిమం అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది మరి అటువంటి పరిస్థితులల్లో మన గిట్టుబాటు కాని ధరకు అమ్ముడైతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇవాళ మీకు తెలిసి ఇక్కడ చాలా మంది మీరు ఇక్కడ లోకల్లో ఉన్నారు ఇక్కడ లోకల్లో మీ నాయకుడు వేం నరేందర్ రెడ్డి అని ఉన్నాడు తెలుసా మరి ఆయన మొత్తం నుండి సాయంత్రం దాకా ముఖ్యమంత్రి చుట్టే తిరుగుతుంటాడు అన్ని ఫోటోలలో ఏ ఫోటోలు చూసినా ఆయనే కనబడుతుంటాడు ఎంత అనుబంధం అంటే వాళ్ళది ఓటుకు నోటు కేసులో కూడా ఏ వన్ ఏ టూ ఏ త్రీ మీ కే సముద్రం పేరు మొత్తం జెండా ఎగురుతుంది అంటారా అవునా కాదా అయినా మన కే సముద్రం మిర్చి రైతుల కష్టం చెప్పడానికి వేం నరేందర్ రెడ్డికి ఒక్క నిమిషం దొరుకుతలేదా మీరు ఆ విషయం ఆలోచించాలి నేనేమంటున్నా అంటే ఇవాళ మనం మిర్చి రైతులం ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం పసుపు రైతులు ఇబ్బంది పడుతున్నాం గనల్ ల ముఖ్యమంత్రి సొంత జిల్లాలో గా టనల్ కూలిపోయి ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేయరాక వీళ్లకు ఎనిమిది మంది కూలీలు ఇరుకపోయి ఉన్నారు అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఇవి ఏమి చూడకుండా ఏం ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ప్రచారానికి పోయినట నిజామాబాద్ కు ఇక నేను ఏడవాలనా నవ్వాలనా మన ఏదో పని పాత్ర పెట్టి జాతర అయింది అన్నట్టు ఉన్నది కథ అన్నట్టు అట్లా కాకుండా ముఖ్యమంత్రి గారు నేను డిమాండ్ చేసేది ఒకటే ఖచ్చితంగా ఎట్ ఎనీ కాస్ట్ మీరేం చేస్తారో మాకు తెలియదు పసుపుకి మద్దతు ధరియాలి మిర్చికి మద్దతు ధరయాలే దానికోసం ముఖ్యమంత్రి రెడ్డి గారు ప్రయత్నం చేయాలి రేవంత్ రెడ్డి గారు అని మీ అందరి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా మరి మీరందరూ కేసీఆర్ గారిని గుర్తు చేసారు ఇప్పటిదాకా వారు ఉన్నప్పుడే వారు నీళ్ళు ఇచ్చినప్పుడే వారు నీళ్ళు ఇచ్చినప్పుడే మాకంతా కూడా బర్కత అయింది పంటలు వండింది ఇవాళ వాగెండిపోయిన పరిస్థితి ఉన్నది ఇక్కడ మనకు నీళ్ళు ఇచ్చేటటువంటి తెలివి లేదు ఈ ప్రభుత్వానికి పక్క పంట విలేజ్ లో కూడా నీళ్లు రాని పరిస్థితి ఎందుకోసమో తెలుసా ఎందుకోసమే తెలుసా ఒకసారి వినాల మీరు కేసీఆర్ కట్టిన కాళేశ్వరం కూలిపోయిందని చెప్పడానికి నీళ్లు బంద్ పెట్టిండు ముఖ్యమంత్రి పుట్టిగానే ఖచ్చితం కేసీఆర్ మీద అదే పోయిన సంవత్సరం నీళ్ళు ఇయ్య మూడు లక్షల ఎకరాలు ఎండబెట్టిండి ఇక్కడ ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటో వారంలో నీళ్లు ఇయ్యాలని కూడా ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారి డిమాండ్ చేస్తున్నా రైతన్నలందరికీ కూడా తెలియజేస్తున్నా మీ తరఫున పోరాటం చేయడానికి కేసీఆర్ సైనికులు మేము అందరం కూడా ఉన్నాం మీరు రంది పెట్టుకోవద్దు ఖచ్చితంగా పోరాటం చేద్దాం జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే మిర్చికి వెంటనే మిర్చికి వెంటనే